హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వంటల ప్రోగ్రాం కాకుండా మా ఇంటి పక్కనే ఉన్న Lakshmi Narasimha Swamy tirupatamma తల్లి దేవస్థానంలో కళ్యాణం చూపిస్తానండి. మాకు ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని అంత సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే తెల్లారితే అమ్మవారి కళ్యాణం పీటల మీద మేము కూర్చుంటామండి. కళ్యాణం చూసారు కదా, మా ఇంటి ఆవరణ మొత్తం చూపిస్తున్నానండి. ఇక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మేము ఆ తల్లి కళ్యాణంలో కూర్చోవాలి అని అనుకుంటున్నామండి, పాల్గొనాలని. ఇక నేను, మా వారు, మా చిన్న బాబు, మా అమ్మండి, పక్కన ఆంటీ వాళ్ళు. మేళతాళాలతో అమ్మవారి కళ్యాణానికి దేవస్థానానికి బయలుదేరామండి.
ఓం శ్రీ గురు బ్రహ్మ హరి ఓం. ఓం పవిత్ర పవిత్ర సర్వస్థాంగతోస్కరమాం సబాహ్యం దరసుహి. ఓం గంధద్వారాం నిరోధస్యాం నిత్యపుష్టాం గృహిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వం శ్రియం. ఓం కుంకుమం శోభనద్రవ్యం సర్వదా భీమనోహరం మయా మహాదేవాత్మం రహస్య విషంభ. శ్రీం మంగళగౌరి దేవి నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వసర్వే త్ర్యంబకే దేవి నారాయణ మాంగళ్య గౌరి మావాహయామి స్థాపయామి పూజయామి ధ్యాయామి గణపయామి ఆసనం సువర్ణపతాక సింహాసనం సమర్పయామి. హస్తయోపాక్షయోపాంగే గంధసురార్థం హస్తా సమర్పయామి. హస్తా పుష్పా సమర్పయామి. తాత్కాలిక ఉద్వాసనాచ కరిష్యే. ఇప్పుడు అమ్మవారికి మంగళసూత్రం చేయడం జరుగుతుంది. అందరూ నమస్కారం చేసుకోవాలి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవై నారాయణ నమోస్తుతే. ఓం భజంత్రి గట్టి మేళం. ఓం మాంగళ్యం తంతునామేన లోకరక్షణేతునా కంఠే భద్రం సంజీవ శరదాం శతం. మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తమస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత సుఖేతాపసిద్ధిరస్తు. ఉడేష్ పైన తండ్రి పోతుందా ముందుకి? పోయింది అందులోకి ఇంకో పోతుందా? మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుకాలే సావధాన శుభ సమయే సావధాన. ఓం శ్రీ కృష్ణ హరి ఓం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవ నారాయణ నమోస్తే. ఓం ధ్రువం దేరోజో వర్ణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దించరాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. నేత్రదాయత ముహూర్త సుముహూర్త వస్త్ర సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ పరామరమరో నత్రీ రత్నాకరపరమహాపుత్రీ కొల్లా వంశోద్భవస్య రంగమా భాస్వరామయ్య వరవరహ ఏకైక పుత్రీ గౌరే పాలవారిం వాసిని సాక్షాత్ లక్ష్మీ వరప్రసాదం శ్రీ లక్ష్మీ తిరుపతాంబాం నామ్నీం కన్యా.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కానీ మా జెండా మాకు ఆడపిల్లలు లేనందుకు ఆ లక్ష్మీదేవికి, ఆ tirupatamma తల్లికి తల్లిదండ్రులమై కాళ్ళు కడిగి కన్యాదానం చేశామండి. మా అమ్మగారండి. మధ్య మధ్యలో మీరు కళ్యాణం చూస్తారని నేను వాయిస్ ఇవ్వలేదండి. చూసారు కదా ఆ శివయ్య సంవత్సర వార్షికోత్సవం అండి. అమ్మవారి గుడి కట్టి సంవత్సరం అయిందండి. అందుకని వార్షికోత్సవం చేస్తున్నారు. చూసారు కదండి, కన్నుల పండుగ ఈ కళ్యాణంలో మేము పాల్గొనినందుకు ఎంతో సంతోషంగా ఉందండి. చూసారు కదా, ఈ దేవస్థానం సన్నిధి మొత్తం మీకు చూపిస్తానండి. మధ్య మధ్యలో దేవస్థానంలో జరిగే వివరాలను కూడా వివరిస్తాను. ఇక సాయంత్రం అయిపోయిందండి. అమ్మవారికి బోనం అండి. చూడండి, ఇక నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అనమాట అండి. మీ అందరికీ కూడా ఆ Lakshmi Narasimha Swamy, ఆ tirupatamma తల్లి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నానండి.